ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక తక్కువ రేట్లో ఒక 2 శారీస్ తీసుకుని వాటిని ఫ్రాక్లా కుట్టించానండి. అవైతే షేర్ చేస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's Krishna vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ thumbnail చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు వీడియో ఏంటనేది. అవునండి, నేను రీసెంట్గా భీమవరం వెళ్ళినప్పుడు తక్కువ రేట్లో అయితే 2 శారీస్ తీసుకున్నానండి. అవి ఫ్రాక్లా కుట్టించుకున్నాను అనమాట. మీకు కూడా షేర్ చేద్దాము, మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మనం ఏంటంటే ఇలా తక్కువ రేట్లో శారీస్ తీసుకున్నప్పుడు సెలెక్టింగ్ కూడా మెయిన్ అండి. అన్ని శారీస్ కూడా బాగోవు అనమాట. క్వాలిటీ బాగుండాలి, అంటే క్లాత్ క్వాలిటీ బాగుండాలి. అండ్ అలాగే కలర్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఏ పడితే ఆ కలర్స్ అయితే బాగోవండి ఫ్రాకులకి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి అవి. మనం సెలెక్ట్ చేసుకోవడం కూడా రావాలి. నేను భీమవరం వెళ్ళినప్పుడు అయితే రీసెంట్గా మా కజిన్స్ కూడా ఇలా కుట్టించుకున్నారనమాట. క్లాత్ తీసుకుని, అదే శారీస్ తీసుకుని కుట్టించుకున్నారు. వాళ్ళ దగ్గర చూసినప్పుడు నాకు కూడా నచ్చింది. వాళ్ళు అన్నారు, అక్క ట్రై చేయ అక్క నీకు బాగుంటాయని. ఇంకా సరే అయితే అని చెప్పి ఒక 2 శారీస్ తీసుకున్నాను అనమాట. ఆ 2 శారీస్ తీసుకుని నేనైతే వైజాగ్ వచ్చిన తర్వాత టైలర్కి ఇచ్చానండి. నాకు నచ్చినట్టు, అంటే నేను ఎలా చెప్పాను అలా కుట్టించాను అనమాట. అలా కుట్టారు టైలర్ కూడా. చాలా బాగుంది లుక్ అయితే. మీకు జస్ట్ ఆ శారీస్ కలర్ చూపించి తర్వాత నేను వేసుకుని లుక్ ఎలా ఉంది ఏంటని కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ కలర్ శారీ అనమాట. గ్రీన్ కలర్ శారీ ఒకటి, పింక్ కలర్ శారీ ఒకటి అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవైతే వన్ బై వన్ మీకు లుక్ ఎలా ఉంది అని వేసుకుని చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఫ్రాక్ అయితే వేసుకున్నానండి. ఇలా వస్తుంది అనమాట లుక్ అయితే శారీది. శారీ కుట్టించుకున్నాను కదా, ఇదైతే గ్రీన్ కలర్ అనమాట. హ్యాండ్స్ అయితే మనకి బ్లౌజ్ పీస్కి ఇలా ప్లెయిన్ కలర్ వస్తుంది శారీలో, అది వేసి శారీలో పీస్ అయితే ఇలా బార్డర్లో వేస్తారు. నేనైతే ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకున్నానండి. ఇలా వస్తుంది అనమాట ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. గేర్ కూడా ఎక్కువే పెట్టారు. మనకి శారీ పెద్దగానే ఉంటుంది కదా, ఇలా కుట్టించుకున్నాను అనమాట ఈ శారీ అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంతకీ ఈ శారీ రేట్ చెప్పలేదు కదా అండి, 300 అనమాట. చాలా తక్కువ రేటు, 300 ఒక్కొక్క చీర.
మీకు నెక్ ఎలా కుట్టించుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇలా తాళ్ళు పెట్టించుకున్నాను అనమాట. నేను మీకు బ్లౌజ్ చూపించాను కదా ఇలా కుట్టించుకున్నాను అని చెప్పి. సో ఫ్రాక్ కూడా ఇలా బాగుంటుందండి. తాళ్ళు బ్యాక్ మనం కట్టుకోవాలన్నమాట. ఇలా వస్తుంది లుక్ అయితే, శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. సో ఈ ఫ్రాక్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఫ్రాక్ కూడా చూపిస్తాను మీకు. సెకండ్ ఫ్రాక్ అయితే ఇదండి. పింక్ కలర్ అని చెప్పాను కదా, ఇలా కుట్టించుకున్నాను అనమాట. అదొక మోడలు, ఇదొక మోడల్ అనమాట. 2 మోడల్స్లో 2 ఫ్రాక్స్ అయితే కుట్టించుకున్నానండి. ఈ శారీ కూడా 300. ముందు చూపించింది ఇది కూడా 300 అండి. నేనైతే ఇలా ఫ్రాక్లా కుట్టించుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది కంఫర్ట్గా, మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. దగ్గరకు చూపిస్తాను చూడండి మీకు ఎలా ఉందో. నెక్ అయితే ఇలా కట్ లాగా కటింగ్ లాగా పెట్టారు. మనకి హ్యాండ్స్ అయితే ఇలా కొంచెం ఇలా కుర్చీలా పెట్టారండి. మనకి లైనింగ్ ఉండదు. శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదండి, దానికి ఇలా యూజ్ చేశారనమాట 2 హ్యాండ్స్కి కూడా. బ్యాక్ అయితే ఇలాగా తాళ్ళు పెట్టారనమాట. ఇలా ఉంటుందండి ఫ్రాక్. నాకైతే రెండు ఫ్రాక్స్ చాలా బాగా నచ్చినాయి. ఎప్పుడెప్పుడు వేసుకుందాం అనిపిస్తుంది. ఇలా వస్తుందండి ఫ్రాక్ అయితే. మీకు నచ్చిందా? మీకు ఏ ఫ్రాక్ నచ్చింది కామెంట్ చేయండి. నాకు తెలిసి రెండు నచ్చుతాయి మీకు ఫ్రాక్లు. ఇలా ఉంటుందండి ఫ్రాక్ లుక్ అయితే. సో మీరు కూడా ఇలాగా తక్కువ రేట్లో శారీస్ తీసుకుని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇదనమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ రెండు ఫ్రాకుల్లో మీకు ఏది నచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకైతే 2 ఫ్రాక్స్ కూడా బాగా నచ్చాయి, చాలా బాగా నచ్చాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అండ్ అలాగే లాస్ట్ వీడియోలో అయితే మీకు శారీస్ కలెక్షన్ కూడా పెట్టానండి. ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి. బాయ్.